ధన రాబడి పెరగాలన్నా, ఆగిపోయిన డబ్బులు మళ్లీ తిరిగి మీ చేతికి అందాలన్నా ఒక మంచి ప్రత్యేకమైనటువంటి పరిహారాన్ని తంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి అద్భుతమైనటువంటి పరిహారమిది. దేనికి ఉపయోగపడుతుంది అంటే, రావాల్సిన డబ్బులు కొన్ని చోట్ల ఆగిపోతూ ఉంటుంది, రాబడి అనేటటువంటిది పెరగకుండా ఇబ్బందవుతూ ఉంటుంది, రేపు పెంచుతాన్లే, ఎల్లుండి పెంచుతాన్లే అంటూ చెప్తూ ఉండటం, అలా కాలయాపన జరుగుతూ ఉండటం జరుగుతుంది. క్యాష్ ఫ్లో అనేటటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో మనం ఏదైనా పరిహారం చెయ్యొచ్చా అని వెతుకుతూ ఉండేటటువంటి వాళ్ల కోసం ప్రత్యేకమైనటువంటి ఒక పరిహారాన్ని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. కాని ఈ పరిహారాన్ని నెలకు ఒక్కసారి మాత్రమే చెయ్యాలి. ఎలా చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిహారం ఏదో ఒకరోజు నెలకి ఒక్కసారి చెయ్యండి. ఏదో ఒకరోజు మీకిష్టమైనటువంటి రోజున ప్రారంభించండి. నెలలో ఒక్కసారి చెయ్యండి. నమ్మి విశ్వాసంతో చెయ్యండి. ఈ పరిహారం నాకు ఫలితాలను ఇస్తుంది అని నమ్మకాన్ని కలిగి ఉండండి. ఖచ్చితంగా ఫలితాలను పొందుతారు. ఇక ఈ పరిహారం ఎలా చెయ్యాలి అంటే కనుక, ఒక గిన్నెలో కొన్ని మంచినీళ్లు, స్వచ్ఛమైన నీరు నింపుకొని వాటిని బాగా మరిగించండి. మరిగించిన తర్వాత మనకు పూజా స్టోర్స్ ఎక్కడైనా మీరు వెళ్తే కనుక అక్కడ మనకు పచ్చకర్పూరం దొరుకుతుంది. ఆ పచ్చకర్పూరాన్ని నీటిలో వేయండి. ఈ వేడిలా మరుగుమరుగుతున్న నీటిలో వేసి ఆ నీళ్లని అలాగే మరగనివ్వండి. కొంత సమయం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇక మీ ఇష్టదేవతను దండం పెట్టుకోండి. ఈ చల్లారినటువంటి నీటిని ఏదైతే ఉందో మనం ఇల్లు తుడిచేస్తుంటాం కదా, మామూలుగా మన ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉంటాం. శుభ్రం చేసుకున్న తర్వాత మనం చేసేటటువంటి ముఖ్యమైన పనేంటి? మాప్ చేస్తాం. అంటే ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంటిని తడిబట్టతో తుడవడం అనేది చేస్తుంటాం. మాప్ చేయడమంటాం. అంటే కొంచెం నీళ్లలో ఫ్లోర్ క్లీనర్ వేసుకుని బాగా తుడుస్తూ ఉంటాం. ఇంటిని ఇలా తడిబట్టతో తుడిచే ఆ సమయంలో ఈ నీటిని వాడి, ఏవి మనం మరిగించాం కదా పచ్చకర్పూరంతో, ఆ నీటిని వాడి మీరు ఆ ఇల్లుని మాప్ చేయండి, ఇల్లుని తుడవండి. ఖచ్చితముగా నెలకొకసారి ఇలా చేయడం అలవాటు చేసుకుంటూ ఉండండి. నెలకు ఒకే ఒక్కసారి చెయ్యండి, మళ్లీ మళ్లీ చెయ్యొద్దు. నెలకొక్కసారి చెయ్యండి. చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా ప్రతి నెల ఒక రోజు పెట్టుకుని చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, వందకి వంద శాతం మీకు రావాల్సినటువంటి డబ్బు, ఆగిపోయిన డబ్బు మెల్లగా నత్తనడకగా సాగుతున్న పరిస్థితుల నుంచి స్పీడ్ అందుకుంటాయి. మనకు రావాల్సిన రాబడి వచ్చేస్తుంది, డబ్బు వచ్చేస్తుంది. కానీ ఇది భక్తితో శ్రద్ధతో చెయ్యండి. నాలో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు, నా ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు వెళ్ళిపోతున్నాయి అనే పరిపూర్ణమైనటువంటి ఉద్దేశంతో చెయ్యండి. నూటికి నూరు శాతం మీకు ఫలితం వస్తుంది. నెలకు ఒక్కసారి మాత్రమే ఇది చెయ్యండి. ఏదైనా ఒక మంచి రోజు చూసుకుని చేసుకోండి, సరిపోతుంది. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, ఇలాంటి పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం శ్రీమాత్రే నమః.